హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని పనులైతే చూపిస్తున్నాను. వాటిలో మీకు ఏవైనా యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేను last two years back castor ఐరన్కి సంబంధించి ఒక రెండు ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. రీసెంట్గా దోశ తవా కూడా తీసుకున్నాను. సో టోటల్గా అవి మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ క్యాస్టర్ ఐరన్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సీజనింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. వీటిని మనం కొన్న వెంటనే వాడకూడదు, సీజనింగ్ చేసిన తర్వాత వాడుకోవాలి. ఎందుకంటే ఇనుముని కొన్ని రకాల ఉష్ణోగ్రతల వద్ద ఎక్కువసేపు వేడి చేసి కావలసిన మౌల్డ్స్లో పోసి వీటిని తయారు చేస్తారు. ఇవి తయారు చేసేటప్పుడు దీనిలో సిలికాను, మ్యాంగనీస్ లాంటివి కొన్ని రకాల మంచి కెమికల్స్ ఉంటాయి. సో అందువల్ల దీంట్లో మనం చేసిన వంటకి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. పాతకాలం వాళ్ళు వీటిని బాగా వాడుకునే వాళ్ళు. సో ఈ ప్రోడక్ట్స్ని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే మనం మెయింటెనెన్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే తుప్పు పట్టేస్తాయండి. మనం ఎన్ని రోజులు అయితే వాడతామో అన్ని రోజులు మామూలుగా వాష్ చేసుకోవచ్చు. వన్స్ వాష్ అయిపోయిన తర్వాత ఆయిల్ రాసేసి పక్కన పెట్టేసేయాలి. వాడకుండా అటక మీద పెట్టుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఆయిల్ రాసిన తర్వాతే ప్యాక్ చేసుకోవాలి. వీటిని కొన్న వెంటనే మంచిగా వాష్ చేసుకుని, నార్మల్ వాషే, విమ్ లిక్విడ్ కానీ సోప్స్తో కానీ దేంతో అయినా సరే వాష్ చేసేసుకోవాలి. మంచిగా బాగా క్లీన్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆ తర్వాత కల్లుప్పు వేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత అప్పుడు దానికి ఉన్న మక్కిలు కానీ ఇంకేమైనా డస్ట్ ఉంటే వీటిని పీల్చుకుంటాయి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, ఇవి పట్టుకోవడానికి చాలా వేడిగా ఉంటాయండి. సో చల్లారిపోయిన తర్వాత ఈ డస్ట్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ నార్మల్ వాష్ చేసి రెగ్యులర్గా వాడుకునే లెక్కైతే మనం మామూలుగా పక్కన పెట్టేసుకోవచ్చు. లేదంటే కానీ దీనికి ఆయిల్ రాసేసి మనం ప్యాక్ చేసేస్తే నెక్స్ట్ టైం మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి వీలుగా ఉంటాయన్నమాట. ఇంకా వీటి సీజనింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. అసలు ఈరోజు స్టవ్ అయితే ఎన్నిసార్లు క్లీన్ చేశానో. నిన్న నార్మల్గా వీక్లీ వన్స్ క్లీన్ చేస్తాను, టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. నైటే శుభ్రంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ పాలు పొంగినాయి, అప్పుడు తుడిచాను. ఇప్పుడు ఈ సీజనింగు ఇప్పుడు తుడుస్తున్నాను. దీనికి ముందు టీ పెట్టుకున్నాను అనమాట. సో అప్పుడు కూడా టీ కొంచెం పడ్డాయి, అప్పుడు క్లీన్ చేశాను. ఈరోజు ఏంటి ఇన్నిసార్లు క్లీన్ చేస్తున్నాను అని అనిపించింది.
ఇంకా మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏబీసీ జ్యూస్ చేద్దామని చెప్పి క్యారెట్లు బీట్రూట్లు తెచ్చానండి. కానీ యాపిల్స్ తీసుకురాలేదు. ఇంకా ఇవి ఇలాగే ఉంటే ఎండిపోతాయి, బద్ధకం వచ్చేస్తుంది, మళ్ళీ పడేస్తామని చెప్పేసి ఇంకా నార్మల్ జ్యూస్ ప్రిపేర్ చేసేసి వీటిని ముందైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మొన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు కొత్తిమీర కూడా తీసుకొచ్చానండి. అవి వేర్లతో ఉన్నాయి. సో వేర్లు ఫ్రెష్గా ఉన్నాయి, మళ్ళీ చిగురు వస్తుందేమో అని చెప్పి దీంట్లో అయితే పెట్టాను. అలాగే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మేము ఉల్లికాడలు చేపల పులుసులో వేస్తాం అనమాట. అవి ఒక్కొక్కటి పది రూపాయలు పెట్టి కొనాలి అంటే అది చిన్నవి ఉంటున్నాయి, ఒక్కోసారి అది పది రూపాయలు పెట్టి తీసుకున్నా కూడా మంచిగా ఉండట్లేదు. సో ఓన్గా వేసుకుందాంలే అన్న ప్లాన్తో ఆ రోజు తీసుకొచ్చిన రెండు కాడలు కూడా దీంట్లో పెట్టాను. ఒకవేళ అవి వస్తాయో రావో అన్న డౌట్తో మళ్ళీ ఫ్రెష్గా ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా ట్రై చేస్తున్నాను, చూడాలి వస్తాయో లేదో అని. ఇంకా ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసానండి. మొత్తం vlog అయితే చూపించలేదు కానీ జస్ట్ మీకు పనికొస్తాయి అనుకున్నవి మాత్రమే చూపించాను. ఇంకా నెక్స్ట్ వంట చేయాలి. రేపు సండే కదా, సండే రోజు ఇంకొంచెం బిజీగా ఉంటాము. రేపు vlog వస్తుందో లేదో తెలియదు. ఇంకా మళ్ళీ మండే కానీ ట్యూస్డే వెన్స్డే కానీ మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో ఈ రోజు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో అయితే తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.